శ్రీమద్ RAMAYANAM ARANYAKANDA. ఇప్పటి వరకు మనం 40 సర్గలు చదువుకున్నాం. 41వ సర్గ నుంచి ప్రారంభం చేద్దాం. రావణుడు చెప్పిన మాటలన్నీ శ్రద్ధగా విన్నాడు మారీచుడు. ఒక నిర్ణయానికి వచ్చాడు. రావణుడు చెప్పిన పని చేస్తే రాముడు చంపుతాడు, తను చెప్పిన పని చేయకపోతే రావణుడు చంపుతాడు. ఎవరో ఒకరి చేతిలో తనకు చావు తప్పదు. అందుకని మరలా ఒకసారి రావణుడికి చెప్పి చూస్తే మంచిదేమో అని అనుకున్నాడు మారీచుడు. అయితే ఈసారి స్వరం మార్చి కొంచెం కటువుగా మాట్లాడాడు మారీచుడు. ఓ రావణ, నీవు సకుటుంబంగా నశించే ఈ మార్గాన్ని నీకెవరు చెప్పారు? వాళ్ళు చెప్పినా నువ్వు ఎలా విన్నావు? నాకు తెలుసు. నీవు సుఖంగా ఉండడం చూచి ఓర్వలేక నీకు గిట్టని వాళ్ళు నీకు ఈ దురుపదేశం చేసి ఉంటారు. ఇంతకు వారు ఎవరో నాకు తెలియాలి. నీ చావు చూడాలని కోరికన నీ శత్రువులు ఎవరో నాకు తెలియాలి. రాముని శత్రువులు ఎవరో కానీ వాళ్ళు రాముని చంపలేక మహాపరాక్రమవంతుడైన నీ చేత చంపించాలని చూస్తున్నారు. వారి మాయ మాటలకు లోబడి నీవు రామునితో వైరం పెట్టుకున్నావు. నీ సర్వనాశనాన్ని కొని తెచ్చుకుంటున్నావు. వాళ్ళు ఎవరో నాకు చెప్పు. వాళ్ళు నీ మంత్రులే అయితే వెంటనే వారిని చంపే. నీవు దారి తప్పి నడిచినా నిన్ను సక్రమ మార్గంలో పెట్టేవాళ్లే నీ మంత్రులు. కాని నీ చావును కోరేవారు నీకు మంత్రులు హితులు ఎలా అవుతారు చెప్పు. రాజు చెడ్డ మార్గంలో పోతుంటే మంత్రులు రాజుకు హితం చెప్పి మంచి మార్గంలో నడిచేటట్టు చెయ్యాలి. అటువంటి మంత్రులు నీ వద్ద లేరనుకుంటాను. రాజు మంచివాడైతే మంత్రులకు కూడా మంచి పేరు వస్తుంది. రాజు చెడ్డవాడైతే మంత్రులు రాజును సరిదిద్దాలి, లేకపోతే ప్రజలకు నష్టం జరుగుతుంది. రాజ్యానికి మూలం రాజు. అటువంటి రాజును మంచి మార్గంలో నడిపించి రాజును రక్షించుకోవడం మంత్రుల విధి. ప్రజా వ్యతిరేకుడైన రాజు, ప్రజలను పీడించే రాజు ప్రజా అభిమానాన్ని చూరగొనలేడు. అటువంటి రాజుకు రాజ్యాన్ని పాలించే అర్హత లేదు. రాజు మంచివాడైనా మంత్రులు చెడ్డవారైతే మంత్రుల చెడు సలహాల ఫలితంగా రాజు కూడా వారితో పాటు నశించిపోతాడు. ప్రజాక్షేమాన్ని మరిచిన రాజు పాలనలో ప్రజలు అష్టకష్టాల పాలవుతారు. ఇప్పుడు నువ్వు తీసుకోబోయే నిర్ణయంతో నీతో పాటు అమాయకులైన ఈ ప్రజలు కూడా నశించిపోతారు.
ఓ రావణ, నాకు ఎటూ చావు తప్పదు, అది నాకు తెలుసు. నా బాధంతా నీ గురించే. పోతే నే ఒక్కడనే పోతాను, కానీ నీవు నీ ప్రజలు సైన్యంతో సహా నశించిపోతారు. నీవు చెప్పిన పని నేను చేస్తాను, రాముడి చేతిలో చస్తాను. కానీ నేను చచ్చిన కొద్ది కాలంలో నీవు కూడా నా మార్గాన్ని అనుసరిస్తావు. నీవు నాకు ఇస్తానన్న రాజ్యాన్ని ఆశించి నేను ఈ పని చేయడం లేదు. రాముని చూడగానే నాకు చావు తప్పదు అని నాకు తెలుసు. కానీ సీతను అపహరించిన తరువాత లంకను పాలించడానికి నీవుండవు అని తెలుసుకో. కాబట్టి రావణ, ఇదే మన ఆఖరు సమావేశం. నేను నీతో వచ్చి రాముని దూరంగా తీసుకొని వెళ్ళగానే నేను చచ్చిపోతాను. సీతను అపహరించగానే నువ్వు చస్తావు. అప్పుడు ఈ లంక ఉండదు, ఈ రాక్షసులు ఉండరు. నేను ఏం చెప్పినా నువ్వు వినవని నాకు తెలుసు, కానీ చెప్పడం నా ధర్మం గనక చెప్పాను. తర్వాత నీ ఇష్టం, ఇక పోదాం పద అని అన్నాడు మారీచుడు. అప్పటికి రెండుసార్లు రాముడి చేతిలో చావు తప్పించుకున్నా మూడవసారి రాముడి చేతిలో తనకు చావు తప్పదని రూఢి చేసుకుని రాముడిని వెంట బయలుదేరాడు మారీచుడు. ఎన్ని మాటలు మాట్లాడినా తుదకు మారీచుడు తన మాటను మన్నించి తన వెంట వస్తున్నందుకు చాలా సంతోషించాడు రావణుడు. అప్పుడే సీత తన ఒడిలో వాలినట్టు సంతోషపడిపోయాడు. మారీచుని కౌలిగించుకున్నాడు. మారీచ, నా మాట విని ఇప్పుడు నువ్వు అసలైన మారీచుడు అనిపించుకున్నావయ్యా. నువ్వు ఇంతకు ముందు మాదిరి రాముడికి భయపడే మారీచుడవు కావు. నీవు నాతో కూడా నా రథం ఎక్కు, మన ఇద్దరం రాముని ఆశ్రమం దాకా వెళదాం. తర్వాత తెలుసుగా, కాస్త సీతను ప్రలోభపెట్టి నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు పారిపో. రామలక్ష్మణులు అటు పోగానే నేను సీతను తీసుకొని ఇటు వచ్చేస్తాను అని వ్యవహారాన్ని చాలా తేలిగ్గా తేల్చేశాడు రావణుడు. తర్వాత రావణుడు మారీచుడు ఇద్దరూ గాడిదలు కట్టిన రథం ఎక్కి దండకారణ్యపై ప్రయాణం సాగించారు. కొన్ని దినాలు ప్రయాణించి ఇద్దరూ రాముని ఆశ్రమం దగ్గరికి చేరుకున్నారు. రావణుడు మారీచుడు ఇద్దరూ రథం దిగారు. మారీచ, అటు చూడు, అదే రాముని ఆశ్రమం. నేను చెప్పింది గుర్తుంది కదా, ఆ ప్రకారం చెయ్యి. నేను ఈ పరిసరాల్లో దాక్కొని ఉంటాను అని అన్నాడు రావణుడు. వెంటనే మారీచుడు తన కామరూప విద్య ప్రభావంతో ఒక బంగారు వన్నెకల లేడి రూపం ధరించాడు. రాముని ఆశ్రమం దగ్గర అటు ఇటు తిరుగుతున్నాడు. సీత దృష్టిలో పడేటట్టు సంచరిస్తున్నాడు. మారీచుడు ధరించిన ఆ లేడి రూపం చాలా సుందరంగా ఉంది. దాని ముఖం సగం తెల్లగా సగం నల్లగా ఉంది. మెడ కొంచెం ఎత్తుగా ఉంది. దాని శరీరం బంగారు రంగుతో మెరుస్తూ ఉంది.
ఆ లేడి అక్కడ ఉన్న పచ్చికను కొరుకుతూ అటూ ఇటూ తిరుగుతూ ఉంది. అటూ ఇటూ పరిగెత్తుతూ గెంతుతూ భయం భయంగా చూస్తూ ఉంది. కాసేపు అలా ఆడుకొని కొంచెంసేపు అలసటగా పడుకుంది. మరలా లేచి గెంతుతూ ఆశ్రమం ద్వారం దగ్గర తచ్చాడుతూ ఉంది. ఎలాగైనా సీత దృష్టిలో పడాలని నానా పాట్లు పడుతూ ఉంది ఆ మాయలేడి. ఇంతలో కొన్ని లేళ్లు అక్కడి గుంపు గుంపుగా వచ్చాయి. ఈ మాయలేడి కూడా వాటితో కలిసి ఆడుతూ ఉంది. కానీ మిగిలిన లేళ్లు ఈ మాయలేడిని వాసన చూసి ఎందుకో దూరంగా పరిగెడుతున్నాయి. మారీచునకు ఆ లేళ్లను చూస్తుంటే వాటిని కరకరా నెమిలి తినాలని మహాకోరికగా ఉంది. కానీ తాను ఉన్న పరిస్థితుల్లో ఆ పని చేయకూడదని ఆ కోరికను చంపుకున్నాడు. అదే సమయంలో సీత పూలు కోయడానికి ఆశ్రమం నుండి వెలుపలికి వచ్చింది. ఆశ్రమం బయట ఉన్న పూల చెట్ల నుండి పూలు కోస్తూ ఉంది. ఇంతలో మాయలేడి సీత కంటపడింది. బంగారు వర్ణంతో మిలమిలా మెరిసిపోతున్న లేడి వంక కుతూహలంగా చూచింది సీత. ఆ అరణ్యంలో అంతవరకు అటువంటి లేడిని సీత చూడలేదు. అందుకే ఆశ్చర్యం ఆ లేడి వంక చూస్తూ ఉంది. అమ్మయ్య, వచ్చిన పని అయిందనుకున్నాడు మారీచుడు. సీత దగ్గరగా వెళ్ళి ఆమె తనను అందుకునేటట్టు ఆమె దగ్గరగా అటు ఇటు తిరుగుతున్నాడు లేడి రూపంలో ఉన్న మారీచుడు. ఆశ్రమం వెలుపల పూలు కోసుకుంటున్న సీతకు ఆ మాయా మృగం కంటపడింది. సీతకు సంతోషం, ఆశ్చర్యం ఒకేసారి కలిగాయి. ఆర్యపుత్ర, లక్ష్మణ, రండి, త్వరగా రండి, ఇక్కడికి రండి, ఇటు చూడండి, ఈ లేడిని చూడండి, అబ్బా ఎంత బాగుందో, ఎంత ముచ్చటగా ఉందో అని అరిచినట్టు పిలిచింది. రాముడు లక్ష్మణుడు గబగబా అక్కడికి వచ్చారు. సీత వారికి ఆ లేడిని చూపించింది. సీతతో పాటు రాముడు కూడా ఆ మృగాన్ని చూచి ఆనందించాడు. కానీ లక్ష్మణుడికి ఆ మృగాన్ని చూచి అనుమానం కలిగింది. రామా, ఈ మృగం సామాన్య మృగం మాదిరి లేదు. ఎవరో రాక్షసుడు ఈ మృగవేషం ధరించినట్టు కనపడుతూ ఉంది. ఇదివరలో మారీచుడు కూడా ఇటువంటి మాయావేషాలను ధరించి వేటకు వచ్చిన రాజులను వంచించి వారు ఒంటరిగా ఉన్నప్పుడు వారిని చంపి తినేవాడని మనకు తెలుసు. ఈ మారీచుడు మృగం కాదు. నాకు అనుమానంగా ఉంది. ఎందుకంటే మనం ఎన్నో లేళ్లను చూచాం, కానీ ఇంతటి ప్రకాశవంతమైన బంగారు వర్ణములో ఉన్న లేడిని ఇప్పటి వరకు చూడలేదు. ఇదేదో రాక్షస మాయగా ఉంది. అసలు ఇటువంటి లేడి భూలోకంలో ఉంటుందా అన్న అనుమానం. రామ, సందేహం లేదు. ఆలోచించిన కొద్దీ నా అనుమానం బలపడుతూ ఉంది. ఇది నిస్సంశయంగా మాయ లేడీ, రాక్షస మాయ అని అన్నాడు లక్ష్మణుడు.
అప్పుడు సీత లక్ష్మణుని చూచి ఇలా అంది, లక్ష్మణ, నీకు అన్ని అనుమానాలే. అందమైన లేడి పిల్లను చూచి ఆనందించక అనుమానిస్తావు ఎందుకయ్యా? ఈ లేడి పిల్లను మన ఆశ్రమంలో ఉంచి పెంచుకుందాం. రోజూ దీనితో నా కాలక్షేపం అవుతుంది. రామ, నాకు ఆ లేడిని తెచ్చివ్వరా? ప్రాణాలతోటి పట్టితండి. మన ఆశ్రమ ప్రాంతంలో ఎన్నో లేళ్లు సంచరిస్తున్నాయి. కానీ అవి ఈ లేడీ అంత అందంగా ఆకర్షణీయంగా లేవు. అసలు ఇలాంటి మృగాన్ని నేను ఇంతవరకు చూడలేదు. చూడండి, దాని శరీరం చిత్ర విచిత్ర రంగులతో ఎలా మెరిసిపోతోందో. ఆ లేడీ మనుషులను చూచి భయపడడం లేదు, నిర్భయంగా తిరుగుతూ ఉంది. దీనిని పెంచుకొని దీనితో వినోదించవలనని నా కోరిక ఉంది. ఆహా, ఏమి రూపము, ఏమి సౌందర్యము! దాని అరుపులు కూడా మధురంగా ఉన్నాయి నాథా. దీనిని చూడగానే నా మనస్సు దీని మీదే లగ్నమైంది. అది నా మనస్సు హరించింది. దీనిని వదిలి నేను ఒక్క క్షణం కూడా ఉండలేకపోతున్నాను. కాబట్టి నాథ, దీన్ని సజీవంగా పట్టితండి. మనం వనవాస కాలంలో దీనితో వినోదించి మరలా మనం అయోధ్యకు పోయేటప్పుడు దీనిని మన వెంట అయోధ్యకు తీసుకొని పోదాం. దీన్ని చూచి అత్తయ్య గారు, భరతుడు, నా చెల్లెళ్ళు ఎంతో సంతోషిస్తారు. పోన్లేండి, ఈ మృగాన్ని సజీవంగా పట్టుకోలేకపోతే కనీసం దీని చర్మాన్నన్నా నాకు బహుమతిగా ఇవ్వండి. నేను దాచుకుంటాను. నేను పూజ చేసుకునేటప్పుడు దీని మీద కూర్చొని పూజ చేసుకుంటాను. ఏంటి అలా చూస్తున్నారు? స్త్రీలు ఇటువంటి విపరీతమైన కోరికలు కోరకూడదు అనే మాట నిజమే. కానీ ఈ బంగారు లేడిని చూచి కోరకుండా ఉండలేకపోతున్నాను నాథ, ఈసారికి మన్నించండి అని గోముగా ప్రేమగా అడిగింది సీత. రాముడికి కూడా ఆ మృగాన్ని చూస్తే ఆనందం కలిగింది. వెంటనే ఆశ్చర్యం కూడా కలిగింది. ఆ సీత మృగాన్ని కావాలి అని అంటూ ఉంది. తనకు కూడా ఈ మృగాన్ని వేటాడవలా అని కోరికగా ఉంది. అందుకని లక్ష్మణుని చూచి ఇలా అన్నాడు, లక్ష్మణ, సీత మాటలు విన్నావు కదా. సీతకు ఈ మృగం అంటే ఎంతో ఆసక్తిగా ఉంది. నాకు చూడ ఇటువంటి మృగాన్ని మనం ఈ దండకారణ్యంలో ఇంతవరకు చూడలేదు. అంతేకాదు, ఇది దేవలోకములో ఉండవలసిన మృగం భూలోకములోకి ఎలా వచ్చిందో అటువంటిది మన కంటబడింది. దీని ఒంటి మీద ఉన్న బంగారు చుక్కలు అతి మనోహరంగా ఉన్నాయి. అసలు ఇటువంటి మృగాన్ని చూచి ఎవరు ఆనందించరు చెప్పు? ఈ మృగం అందరినీ ఆకర్షిస్తూ ఉంది. లక్ష్మణ, సాధారణంగా రాజులు వినోదం కొరకు వేటకుపోయి ఇటువంటి మృగాలను చంపుతారు, వాటి మాంసాన్ని తింటారు. అది క్షత్రియులకు సహజం. కాబట్టి మనము ఈ మృగాన్ని చంపి దాని చర్మాన్ని సీతకు బహుమానంగా ఇద్దాం.
నేను, సీత ఈ మృగచర్మం మీద సుఖంగా ఆసీనులు అవుతాం. ఏ మృగచర్మం కూడా దీని చర్మం అంత మృదువుగా ఉండదు అని నేను అనుకుంటున్నాను. పోనీ నీవు చెప్పినట్టు ఇది రాక్షసమాయ అని అనుకుంటే మనం దీన్ని వెంటనే చంపేద్దాం. ఆ రాక్షసుడు కూడా చచ్చిపోతాడు. నీవు చెప్పినట్టు వీడు మారీచుడు అని రాక్షసుడైతే ఇంకా మంచిది. ఈ మారీచుడు ఇదివరకు ఈ దండకారణ్యంలో ఎంతోమంది మునులు తన మాయలతో చంపి తినేశాడు. వీడే మారీచుడైతే అవశ్యం వీడిని చంపి తీరాలి. వీడు చంపతగ్గవాడు కదా. ఇది వరలో అగస్త్యుడు వాతాపిని చంపినట్టు మనం మారీచుడిని చంపదాం. వీడి పీడను ఈ ప్రాంతంలో వేటకు వచ్చే రాజులకు, ఇక్కడ నివసించే ఋషులకు లేకుండా చేద్దాం. అలా కాకుండా ఈ మృగము మామూలు మృగం అయితే దీనిని చంపి సీతకు చర్మాన్ని బహుకరిద్దాం. ఇది రాక్షసుడైతే దీనిని చంపి ఇక్కడి వారికి రాక్షస పీడని వెరకడ చేద్దాం. కాబట్టి ఎటు చూచినా దీనిని చంపడం అవశ్యం ఆచరించతగినది. లక్ష్మణ, ఈ మృగాన్ని నేను వేటాడి చంపుతాను. నేను వచ్చేదాకా నీవు సీతను రక్షిస్తూ ఉండు. నేను ఒక్క క్షణంలో ఈ మృగాన్ని చంపి దాని చర్మాన్ని తీసుకొని వస్తాను. నీవు మాత్రము ఒంటరిగా ఉన్న సీతను నేను వచ్చే వరకు జాగ్రత్తగా రక్షిస్తూ ఉండు. లక్ష్మణ, కావాలంటే జటాయువు సాయం తీసుకో. నీవు జటాయువు కలిసి సీతను జాగ్రత్తగా రక్షిస్తూ ఉండండి అని పలికాడు రాముడు. ఆ విధంగా రాముడు లక్ష్మణుడికి ఆ లేడిని చంపాలి అన్న తన నిర్ణయాన్ని, సీత గురించి తీసుకోవలసిన జాగ్రత్తలను చెప్పాడు. ఒక కత్తిని తన నడుము కట్టుకున్నాడు. ధనుర్బాణాలు తీసుకున్నాడు. వీపుకు రెండు అమ్ముదు పదులు కట్టుకున్నాడు. ఇదంతా క్రీగంటితో చూస్తున్నాడు మారీచుడు. ఇక రాముడు తనను వేటాడడానికి వస్తున్నాడని గ్రహించి ముందుకు దూకాడు. చెంగు చెంగుని గెంతుతో దూరంగా పారిపోయాడు. అది చూచి రాముడు ఆ మృగం వెంట పరిగెత్తాడు. మారీచుడు రామునికి చిక్కనట్టే చిక్కి మరలా దూరంగా పరిగెడుతున్నాడు. రాముడు తన బాణాలతో దాన్ని కొడుతున్నాడు. ఆ బాణాలను చిత్ర విచిత్రంగా తిరుగుతూ తప్పించుకుంటూ పరిగెడుతున్నాడు మారీచుడు. మెరుపు తీగవలె ఒక్క క్షణం కనపడుతూ మరొక క్షణం మాయమవుతూ పారిపోతున్నాడు మారీచుడు. రాముడికి పట్టుదల పెరిగింది. ఆ మృగాన్ని వెంబడిస్తున్నాడు. ఆ ప్రకారంగా మారీచుడు రాముని పర్ణశాలను దూరంగా తీసుకుని వెళ్ళాడు. రామునికి విపరీతంగా కోపం వచ్చింది. ఒక చిన్న జింక పిల్ల తనకు చిక్కకుండా పారిపోయిందని ఉక్రోషంతో ఊగిపోతున్నాడు. అప్పటికే రాముడు అలసిపోయాడు. ఒక చెట్టు కింద కూర్చున్నాడు. మారీచుడు తనకు తానుగా మరికొన్ని మృగాలను సృష్టించుకొని ఆ లేళ్ల గుంపులో తాను మెరిసిపోతూ రాముని ముందు తిరగాడుతున్నాడు. రామునికి కోపం పెరిగింది. లేచాడు, మరలా పరిగెత్తాడు. మారీచుడు అందకుండా పరిగెత్తాడు. రాముడు ఒక దివ్యాస్త్రాన్ని సంధించాడు. ఆ లేడికి గురిపెట్టి ప్రయోగించాడు.
ఆ దివ్యాస్త్రం నిప్పులు కక్కుకుంటూ ఆ లేడిని తరుముతూ దూరంగా దూసుకుపోయింది. ఆ దివ్యాస్త్రం బారి నుండి మారీచుడు తప్పించుకోలేకపోయాడు. ఆ దివ్యాస్త్రం మారీచుని గుండెలు చీల్చింది. ఆ దెబ్బకు మారీచుడు పైకి ఎగిరి దబ్బున కింద పడ్డాడు. మరణకాలంలో మారీచునికి తన నిజస్వరూపం వచ్చింది. అప్పుడు మారీచునికి రావణుని మాటలు గుర్తుకొచ్చాయి. వెంటనే మారీచుడు రాముని కంఠధ్వనిని అనుకరిస్తూ హా సీత, హా లక్ష్మణ అని బిగ్గరగా అరిచాడు. మారీచుడు తన భయంకరమైన రాక్షస స్వరూపంతో నేల మీద పడిపోయాడు. మారీచుని శరీరమంతా రక్తంతో తడిసిపోయింది. లేడి రూపంలో తనను అంతదాకా తీసుకుని వచ్చిన రాక్షసుని చూచిన తర్వాత రామునికి లక్ష్మణుని మాటల్లో మన అంతరార్థం అర్థమైంది. అప్పుడు సీతకు ఏమైందో అని కంగారు పడ్డాడు రాముడు. రామునికి సర్వం బోధపడింది. వీడు మారీచుడే, సందేహం లేదు. లక్ష్మణుని మాటలు యథార్థాలు. అయినా వీడు చస్తూ సీతా లక్ష్మణ అని ఎందుకు అరిచాడు? ఈ అరుపులు విని సీత నా గురించి కంగారు పడలేదు కదా. ఈ అరుపులు విని లక్ష్మణుడు నాకు ఏమైనా ఆపద కలిగిందని అనుకోడు కదా. ఈ ఆలోచన రాగానే రాముడి మనసులో కీడు శంకించాడు. రాముని ఒళ్ళు జల్దరించింది. కొంచెం భయం కూడా కలిగింది. ఇప్పుడు తీసుకుపోవడానికి లేడీ లేదు, దాని చర్మము లేదు. అందుకని మరొక చుక్కలి లేడీని చంపి దాని మాంసాన్ని చర్మాన్ని తీసుకొని తన పర్ణశాల వైపు వడివడిగా వెళ్తున్నాడు రాముడు. మిగిలిన విషయాలు తరువాయి భాగంలో తెలుసుకుందాం. స్వస్తి.